శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ మనం చెప్పుకుంటున్నటువంటి సౌందర్య లహరిలోని 48వ శ్లోకాన్ని ఇప్పుడు నేర్చుకుందామా? ఈ శ్లోకం నుండి సుమారు 10 శ్లోకాల వరకు జగన్మాత యొక్క నేత్రాలను వర్ణన చేశారు శంకరులు. కానీ నేను ఇందులో ఎంపిక చేసుకున్న కొన్ని శ్లోకాలను మాత్రమే వివరిస్తాను. దేవి కాలాతీతురాలు, కాలకర్త్రి, కాలస్వరూపిణి అని చెప్పడమే ఈ శ్లోకంలోని ఆంతర్యం. శివుడు కాలస్వరూపుడు, అందుకే ఆయనకు కూడా కాలుడు అని పేరు. కాలుడు అని పిలువబడేటువంటి శివుని యొక్క శక్తియే కాళి. చూసారా, ఈ శివశక్తులకు అభేదం అన్నమాట. మహాప్రళయం సంభవించినప్పుడు సమస్త లోకాలు, ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు, బ్రహ్మగారు మొదలైనటువంటి వారందరూ నశించిపోగా చిట్ట చివరకు శివశక్తులు ఇద్దరూ శాశ్వతులుగా ఉంటారు. కాలం అనేది సూర్యచంద్రుల యొక్క గమనంలో వెళ్ళిపోతూ ఉంటుంది. దాని గమనంలో జీవులన్నీ పడిపోతూ ఉంటాయి. దేనికి ఎవరూ మినహాయింపు లేదు. కానీ ఆ సూర్యచంద్రులిద్దరూ జగన్మాత యొక్క కుడి ఎడమ కన్నులు. అంటే కాలం అనేది ఆమె అధీనంలో ఉంటుంది. అందుచేత ఆమె శాశ్వతురాలై ఉంటుంది. మీరు శ్లోకాన్ని వింటున్నప్పుడు జగన్మాత మనలను ఎలా రక్షిస్తున్నది అవగతమవుతుంది. మనకు కాలంలో పగలు, రాత్రి, సంధ్యా సమయాలు అనేవి మూడుగా ఉంటాయి. ఇవి కాక మరే సమయమూ లేదు. ఒక పిల్లాడిని తల్లి ఎలా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటుందో ఆ జగన్మాత ఈ సర్వ జగత్తులోని జీవులను అలా మూడు కాలాలలోనూ రక్షిస్తోంది. కళ్ళల్లో పెట్టుకొని చూసుకోవడం అంటే ఏమిటి? ఏమరపాటు లేకుండా చూసుకోవడం. ఒక పిల్లాడు బల్లపైకెక్కి ఆడుతూ ఉంటాడు. అమ్మ వెంటనే ఆ దగ్గరకు చేరుకుంటుంది. వాడు ఎంతవరకు ప్రమాదం లేకుండా ఉన్నాడో చూస్తూ ఉంటుంది. ఇక పడిపోతాడన్న సమయంలో ఠక్కున పట్టుకుంటుంది. మనము అంతే, నిరంతరం ఈ సంసారంలో పడి తిరుగుతూ ఉంటాం. శంకర భగవత్పాదులు అంటారు శివానంద లహరి చేస్తూ, అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మా మందం పరమకృపయా పాతుముచితం అంటారు. నిస్సారమైన సంసారంలో ఏదో ఒక సారాన్ని వెతుక్కుంటూ గ్రుడ్డివాడిలా దారి తెన్ను తెలియక, ఈశ్వరుణ్ణి తెలియక తిరుగుతూ ఉంటాం. అయినా అమ్మ దయాళువు, ఆమె మనల్ని రక్షిస్తూనే ఉంటుంది. ఆ దయకు అవధులే ఉండవు. నిజానికి మన రక్షణ మన చేతుల్లో లేనే లేదు, ఉందని అనుకుంటూ ఉంటాం.
అమ్మ దయ ఉండాలి కానీ ప్రమాదం గురించి అసలు ఏమీ తెలియని వాడు బ్రతికి బయటపడుతున్నాడు. అన్నీ తెలుసుననుకున్నవాడు అదే ప్రమాదంలోంచి బయటపడలేకపోతున్నాడు. పోతన గారు అంటారు, రక్షణుల్లేక సాధులు రక్షితులకు కృపణ చేసి రాయుడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితులకు ఖలుడు పాపచిత్తుండగుటన్ అంటారు. ఏ రక్షణలు లేనటువంటి సజ్జనులు దైవరక్షణ వల్లనే కష్టాలలోంచి బయటపడుతున్నారు. ఎన్ని రక్షణలు చుట్టూ ఉంచుకున్నా పాపికి మాత్రం ప్రమాదం తప్పడం లేదు. కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కానీ మరణమయ్యడు వేళ మాన్పలేరు అంటారు. అందుచేత మూడు కాలాలలో అమ్మ రక్షణ ఉండాలి. సరే, శ్లోకంలోకి వెళ్దాం పదండి. అహస్సుతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామంతే సృజతి రజనీ నాయకతయా తృతీయా తే దృష్టి దరదలిత హేమాంబుజరుచి సమాధత్తే సంధ్యాం దివస నిశయో అంతరచరీం అంటారు. ఈ శ్లోకాన్ని పదాలుగా విడదీసి చదువుతాను, విరామ చిహ్నాలు పెట్టుకోండి. అహహ సూతే సవ్యం తవ నయనం అర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా తృతీయా తే దృష్టి దరదలిత హేమాంబుజరుచి సమాధత్తే సంధ్యాం దివస నిశయో అంతరచరీం. ఇప్పుడు ఈ పదాలకి అర్థాలను ఒకటొక్కటిగా వివరణ చేస్తాను. తరువాత శ్లోకం మొత్తాన్ని వివరిస్తాను. హే దేవి, తవ అంటే నీ యొక్క, సవ్యం నయనం అంటే కుడి కన్ను, అర్కాత్మకతయా సూర్యుని యొక్క స్వరూపము కలదొకటి వలన, అహహ పగటిని, సూతే పుట్టిస్తోంది, తే నీ యొక్క, వామం ఎడమ కన్ను, రజనీనాయకతయా చంద్రుని యొక్క స్వరూపము కలదొకటి వలన, త్రియామా రాత్రిని, సృజతి సృష్టిస్తోంది, తే నీ యొక్క, దరదలిత సగం వికసించిన, హేమాంబుజ రుచి బంగారు తామర పువ్వు కాంతి వలె ఎర్రనైనదైన, తృతీయ మూడవదైన, దృష్టి కన్ను, దివస నిశయోహు పగలు రాత్రుల యొక్క, అంతరచరీం మధ్య సంచరిస్తున్న, సంధ్యాం ప్రాతకాల సంధ్య సాయంకాల సంధ్య అనే రెండు కాలాలను సమాధత్తే చక్కగా ధరిస్తోంది.
అహస్సూతే సవ్యం తవనైన మర్కాత్మకతయా త్రియామాం వామంతే సృజితి రజనీనాయకతయా తృతీయా తే దృష్టి దరదలిత హేమాంబుజరుచి సమాధత్తే సంధ్యాం దివస నిశయో అంతరచరీం అంటున్నారు. హే జగన్మాత, నీ కుడి కన్ను సూర్యుని యొక్క రూపమై పగటిని, ఎడమ కన్ను చంద్రుని యొక్క రూపమై రాత్రిని కలిగిస్తున్నాయి. ఇక కొద్దిగా వికసించినటువంటి బంగారు వర్ణము కలిగినటువంటి పద్మము వంటిదైన నీ నొసటి యందున్న మూడవ నేత్రము దివారాత్రముల మధ్యనున్న రెండు సంధ్యాకాలాలను కలిగిస్తోంది. మనకు జాగృత్, స్వప్న, సుషుప్తి అనే మూడు అవస్థలున్నాయి. అన్ని జీవులు ఈ మూడు అవస్థలలోనే ఉంటాయి. జాగ్రత్త అవస్థలో అందరం సాంసారికమైన పనుల్లో పడి తేలుతూ ఉంటాం. పగలంతా ఇంద్రియాలు బాగా పనిచేసి అలసిపోతాయి. అందుకని రాత్రి నిద్రకు ఉపక్రమిస్తాం. పగటిపూట మనం ఏ ఏ వ్యవహారాలతో గడిపామో దాని గుర్తులను పట్టుకొని మనస్సు తిరుగాడుతూనే ఉంటుంది. ఇంద్రియాలన్నీ తమ పనులను ఆపివేస్తాయి, కానీ మనసు మాత్రం నిద్రపోదు. అందుకని స్వప్నాలు వస్తూ ఉంటాయి. ఇది స్వప్నావస్థ. ఇక మరికొంతసేపటికి మనస్సు కూడా అలసిపోయి తాను కూడా ఆత్మలో లీనమైపోతుంది. ఇదే సుషుప్తి అవస్థ. ఈ అవస్థలోనే మనకు సుఖంగా నిద్రపట్టినట్టు మనకు అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ మూడు అవస్థలు మూడు కాలాలకు గుర్తులు. జాగృత అవస్థ పగటిని, స్వప్నావస్థ సంధ్యాకాలాలకు, సుషుప్తి రాత్రికాలానికి గుర్తు. ఈ మూడు కాలాలు అమ్మ యొక్క మూడు కన్నుల నుండి కలుగుతున్నవే. అంటే తన యొక్క కుడి కంటితో పగటిని కల్పించి సర్వలోకములను ఉపాసనాది కర్మలలో ప్రవర్తింపచేస్తుంది. ఎడమ కంటితో రాత్రిని కల్పించి సర్వజీవులకు సుఖాన్ని కలిగిస్తుంది. ఇంకా తన మూడవ కన్ను అగ్ని సంబంధమైనది. అది ఉభయ సంధ్యలను కలిగించి లోకం అగ్నిహోత్రాది కర్మలను నిర్వహించేటట్లు చేస్తుంది. ఇలా మూడు కాలాలలో తన మూడు కన్నులతో అమ్మవారు ఈ జగత్తునంతటినీ కూడా రక్షిస్తుంది. అహస్సూతే సవ్యం తవ నయన వర్కాత్మకతయా, అమ్మా నీ కుడి కన్ను సూర్యుని యొక్క స్వరూపమై ఈ జగత్తుకు పగటిని కల్పిస్తోందమ్మా. త్రియామాం వామంతే సృజితి రజనీనాయకతయా, రజనీనాయకుడు అంటే చంద్రుడు. అమ్మా నీ ఎడమ కన్ను చంద్రుడై రాత్రిని కల్పిస్తోంది తల్లి అంటున్నారు. తృతీయాతే దృష్టి దరదలిత హేమాంబుజ రుచి, అప్పుడే వికసిస్తున్నటువంటి బంగారు పద్మం ఎలా ఉంటుందో అమ్మవారి యొక్క మూడవ కన్ను అలా ఉంటుందట.
పుటం పెట్టినటువంటి బంగారం ఎలా ఎర్రగా ఉంటుందో అమ్మవారి యొక్క మూడవ కన్ను అలా ఉందట. అది అగ్ని సంబంధమైనది కనుక ఎర్రగా ఉంది. సమాధత్తే సంధ్యాం దివస నిశయో అంతరచరీం. అమ్మా, నీ మూడవ కన్ను ఉందే, అది ఉభయ సంధ్యలను కలిగిస్తోంది తల్లి. ఈ విధంగా అమ్మవారు తన మూడు కన్నులతో ఈ సర్వ జగత్తును రక్షిస్తుంది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తించాల్సి ఉంటుంది. అమ్మ రక్షణ మాకు ఎలా కనిపిస్తుంది అని ఒక సందేహం కలగవచ్చు. చూడండి, అసలు సూర్యుడే ఈ లోకంలో లేకపోతే సర్వజీవులకు అసలు ఆహారమే లేదు కదా. అలాగే చంద్రుడు లేకపోతే ఓషధులు లేవు, అగ్ని లేకపోతే మన బ్రతుకులు ఎలా ఉండేవో మనం ఆలోచించుకోవాలి. అందుకని సర్వ జగత్తును తన కళ్ళల్లో పెట్టుకొని మనల్ని రక్షిస్తుంది తల్లి. ఇలా మనం అంగీకరించినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలి? అసలు అమ్మ మనలను చూడని సమయం ఏది ఉంటుందో చెప్పండి. అన్ని సమయాలలోనూ ఆ లోకమాత దృష్టి మన వైపున ఉండనే ఉంటుంది. మనం చేయకూడని పనులు చేయగలమా? ఇప్పుడు శంకరులు మనకు ఎలాంటి భావనలు కల్పిస్తున్నారో చూడండి. ఋషుల మాటలు మనల్ని సత్ప్రవర్తన వైపు ఎలా తిప్పుతాయో చూడండి. మనల్ని నొప్పించకుండా మన ప్రవర్తనలను సరిదిద్దుతూ ఉంటాయి. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు 11 సార్లు పారాయణ చేస్తే నవగ్రహ దోషాలు నశిస్తాయి. ఎందుచేతనంటే ఆ గ్రహాలన్నీ కాలాన్ని అనుసరించే తిరుగుతూ ఉంటాయి కనుక. కాలాతీతురాలైనటువంటి జగన్మాత వశంలోనే ఉంటాయి ఇవి. కనుక గ్రహదోషాలు ఉన్నవాళ్ళు ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం మంచిది. సరే మిత్రులారా, నా ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసి నా సంస్కృతవాణి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను మరింత ప్రోత్సహిస్తారని మనవి చేస్తున్నాను. ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి.